హాయ్ హలో అండి, welcome back to Sahil readymades for kids అండి. Sahil readymades లో మీకు కిడ్స్ వేర్ మరియు మెన్స్ వేర్ అయితే లభిస్తుంది. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి కిడ్స్కు సంబంధించిన గర్ల్స్ మరియు బాయ్స్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. అలాగే కొద్దిగా అయితే ఓల్డ్ స్టాక్ కూడా చూపిస్తున్నాను. దాని గురించి ఎంక్వైరీస్ అయితే వస్తున్నాయి. ప్రతి ఒక్కరికి ఫొటోస్ పెట్టలేక నేను కొద్దిగా కలెక్షన్ అయితే ఈరోజు చూపిస్తున్నాను. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అయితే మీ వరకు నోటిఫికేషన్ అందుతూ ఉంటాయి. మన ఛానల్లో బెస్ట్ రీజనబుల్ ప్రైస్లో అయితే కిడ్స్ వేర్ మరియు మెన్స్ వేర్ అయితే లభిస్తుంది.
సరే, ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూపిస్తున్న ఈ కలెక్షన్ వచ్చేసి one year one year above అంటే ఒక టూ మంత్స్ ఎక్కువ ఉన్న పిల్లలు కూడా ఎక్సలెంట్గా అయితే సరిపోతుంది. క్లాత్ వైజ్ వచ్చేసి చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉంటుందండి. టీషర్ట్ విత్ నిక్కర్ అయితే వచ్చేసింది. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఈ మోడల్ అయితే ఉన్నాయి. ఎలాస్టిక్తో అయితే ఈ నిక్కర్ మోడల్ అయితే వచ్చేసింది. సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ అండి. వన్ ఇయర్ కాస్త బొద్దుగా ఉంటే వన్ ఇయర్ వరకు తీసుకోండి. బక్కగా ఉంటే మీరు ఫోర్టీన్ మంత్స్ ఉన్నా కూడా సరిపోతుంది. ఇందులో కలర్స్ వచ్చేసి లైట్ బాదం yellow colour, pink colour, light orange colour, parrot green colour, ఇవన్నీ వచ్చేసి ఇందులో కలర్స్ అయితే ఇవన్నీ అండి. ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకొని మా వాట్సాప్కి అయితే పెట్టండి. ఇంత మంచి స్మూత్ ఫ్యాబ్రిక్ గల ఈ కలెక్షన్ వచ్చేసి only one ninety nine rupees అండి. ప్లస్ షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది.
ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్లో అయితే మీ వర్క్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కోట్ మోడల్ అండి. డబల్ కోట్ మోడల్, లోపల షర్ట్ అయితే వచ్చేస్తుంది మీకు. షర్ట్ అయితే ఈ విధంగా డిజైన్ అయితే ఉంది. వైట్ షర్ట్ మీద డిజైనర్, లోపల వచ్చేసి ఇన్నర్ కోట్ అయితే రెండు లేయర్స్తో అయితే ఈ కోట్ మోడల్ అయితే వచ్చేస్తుంది పిల్లలకు. ఇది వచ్చేసి మీకు one year one year above అంటే మీరు ఫోర్టీన్ మంత్స్ ఫిఫ్టీన్ మంత్స్ అలా ఉన్నా కూడా ఎక్సలెంట్గా వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు అయితే ఎక్సలెంట్గా అయితే సరిపోతుంది. బొద్దుగా ఉన్న పిల్లలంటే వన్ ఇయర్కి తీసుకోండి, చిన్నగా ఉంటే పిల్లలు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయినా తీసుకోండి, ఎక్సలెంట్గా అయితే సరిపోతుంది. ఇందులోనే మోడల్స్ కూడా వేరే డిఫరెంట్ మోడల్స్తో అయితే కోట్ మోడల్ షర్ట్స్ అయితే ఉన్నాయి. ఇది మీకు వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు అయితే సరిపోతుంది. టూ ఎయిటీ రూపీస్ అండి. ఈ కోట్ మోడల్ డ్రెస్సెస్ వచ్చేసి only two eighty rupees. Jeans కూడా మీకు హెవీగా అయితే వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి హెవీ ఫ్యాబ్రిక్ అండి. బెస్ట్ రీజనబుల్ ప్రైస్లో అయితే పెట్టిస్తున్నాను. ఇవే డ్రెస్సెస్ మీకు ఫోర్ ఫిఫ్టీ నుండి ఫైవ్ ఫిఫ్టీ వరకు అయితే మార్కెట్లో అయితే ఉంటాయి. కానీ మన Sahil readymades లో ఓన్లీ టూ ఎయిటీ రూపీస్కే డబల్ కోట్ మోడల్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇది కూడా మీరు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్న అబ్బాయికి అయితే తీసుకోండి, ఎక్సలెంట్గా అయితే సరిపోతుంది. గిఫ్ట్ పర్పస్ ఎవరికైనా ఇవ్వాలనుకున్నా ఇలాంటి డ్రెస్సెస్ అయితే సూపర్గా అయితే ఉంటాయండి. క్వాలిటీ హెవీగా ఉంటుంది, కాస్ట్ తక్కువగా ఉంటుంది. మీకు ప్లస్ ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్లో అయితే మీ వరకు అయితే వచ్చేస్తుంది. టూ లేదా త్రీ డ్రెస్సెస్ తీసుకుంటే సిక్స్టీ రూపీస్ షిప్పింగ్ అయితే పడుతుంది.
క్లాత్ వైజ్ సూపర్ క్లాత్ అండి. Designer dresses two eighty rupees కదా అనేసి క్వాలిటీ తక్కువగా ఉంటుందని మాత్రం అనుకోకండి. ఎక్సలెంట్ క్వాలిటీ డ్రెస్ మీ వరకు చేరాక మీరే చెప్తారు క్వాలిటీ ఏ విధంగా ఉంది అనేది. నెక్స్ట్ అండి ఈ ఫ్రాక్ మీకు డిజైనర్ ఫ్రాక్ చాలా అంటే స్టైల్గా ట్రెండీగా అయితే ఉంటుంది. నెట్టెడ్ నెట్టెడ్ అండి. నెట్ అయితే చాలా స్మూత్గా అయితే ఉంది. డిజైన్ అయితే చూసుకోండి ఈ విధంగా అయితే ఉంది మీకు. ఇందులో నెక్స్ట్ బిస్కెట్ కలర్ కూడా అవైలబుల్గా అయితే ఉంది. చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. చా ఫోర్ త్రీ టు ఫోర్ లేయర్స్తో అయితే ఇన్నర్ అయితే మీకు లైనింగ్స్ అయితే వచ్చేస్తాయి. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి టూ ఇయర్స్ వరకు అవుతుంది, కానీ నేను వన్ అండ్ హాఫ్ ఇయరే చెప్తాను. ఈ ఫ్రాక్ వచ్చేసి ఓన్లీ టూ ఎయిటీ రూపీస్ అండి. ఇంత మంచి డిజైనర్ ఫ్రాక్స్ వచ్చేసి మీకు ఓన్లీ టూ ఎయిటీ రూపీస్కే పెట్టేస్తున్నాను. ఇవన్నీ వచ్చేసి న్యూ స్టాక్ అండి, కొత్త stock. One or two pieces ఉన్నాయి, అందుకనే నేను చాలా లీస్ట్ మార్జిన్తో అయితే పెట్టేస్తున్నాను. ఎవరికైనా కావాలంటే త్వరగా అయితే బుక్ చేసుకోండి. ఇలాంటి మంచి ఆఫర్ని అయితే మిస్ చేసుకోకండి. నెక్స్ట్ ఇది కూడా లైట్ baby పింక్ మీద అయితే ఈ ఫ్రాక్ అయితే వచ్చేసింది. ఇది కూడా మీకు వన్ అండ్ హాఫ్ ఇయర్ అమ్మాయికి అయితే సరిపోతుంది. పిల్లలు చిన్నగా ఉన్నారనుకోండి టూ ఇయర్స్ కూడా సరిపోతుంది, కానీ one and half year correct size అండి. నెక్స్ట్ ఈ ఫ్రాక్ అండి. ఇది వచ్చేసి జిమ్మీ చూ ఫ్యాబ్రిక్, అంటే షైనింగ్ ఫ్యాబ్రిక్ మీద అయితే వచ్చేసింది. Twenty four size, colour wise కానీ క్లాత్ వైజ్ కానీ ఎక్సలెంట్గా అయితే ఉంది. త్రీ ఇయర్స్ అమ్మాయికి అయితే three to three and half years వరకు కూడా ఎక్సలెంట్గా అయితే సరిపోతుంది ఈ ఫ్రాక్ మీకు. ఇందులోనే నెక్స్ట్ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్తో అయితే ఇంకొక ఈ మోడల్ అయితే వచ్చేసింది. ఇది టూ ఇయర్స్ నుండి టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉన్న పిల్లలకైతే సరిపోతుంది, కానీ టూ ఇయర్స్ అనే పెట్టాను. టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉన్న పిల్లలకు కూడా ఎక్సలెంట్గా అయితే సరిపోతుంది. టూ ఎయిటీ రూపీస్ అండి. ఇంత మంచి పెద్ద సైజు గల ఈ డిజైనర్ ఫ్రాక్స్ ఫ్రెష్ స్టాకు మీకు బెస్ట్ రీజనబుల్ ప్రైస్లో పెట్టేశాను. ఓన్లీ టూ ఎయిటీ రూపీస్కే త్రీ ఇయర్స్ మీకు టూ ఇయర్స్ పిల్లలకైతే ఎక్సలెంట్గా అయితే తీసేసుకోండి. పిల్లలు షార్ట్గా ఉంటే త్రీ ఇయర్స్ అన్న ఫ్రాక్ ఫోర్ ఇయర్స్ కూడా సరిపోతుంది, కానీ three years three and half years Pakka size అండి. నెక్స్ట్ ఇక్కడ చూపిస్తున్న ఈ మోడల్ కూడా మీకు సూపర్గా అయితే ఉంది. క్లాత్ వైజ్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే వచ్చింది. ఇన్నర్ వచ్చేసి మీకు టీ షర్ట్, దానిపైన జాకెట్ అయితే కోట్ అయితే అవైలబుల్గా అయితే ఉంది. ఇది మీకు క్లాత్ వచ్చేసి బనియన్ క్లాత్ అండి, ఎక్సలెంట్గా అయితే ఉంది. ఇది వచ్చేసి ఫోర్ ఇయర్స్ అబ్బాయికి. ఇందుకు వచ్చేసి నిక్కర్ ఈ విధంగా నిక్కర్ అయితే వచ్చేసింది షార్ట్. ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది, ప్లస్ షిప్పింగ్ ఫిఫ్టీ రూపీస్ అడిషనల్గా అయితే పడుతుంది. మీరు టూ డ్రెస్సెస్ తీసుకోండి, సిక్స్టీ రూపీస్ షిప్పింగ్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. ఫోర్ ఇయర్స్ అబ్బాయికి ఈ డ్రెస్ సరిపోతుంది. నేను డిస్ స్క్రీన్ మీద మీకు ఏజ్తో సహా ఇస్తున్నాను, చూసి అయితే తీసుకోండి. ఎల్లో కలర్ డ్రెస్ వచ్చి మీకు త్రీ ఇయర్స్ అబ్బాయికి సరిపోతుంది. ఇది వచ్చేసి మీకు
టూ ఇయర్స్ నుండి టూ అండ్ హాఫ్ ఇయర్స్, అంటే ఇక్కడ ఈ చూపిస్తున్న ఈ త్రీ డ్రెస్సెస్ వచ్చేసి టూ ఇయర్స్ నుండి ఫోర్ ఇయర్స్ అబ్బాయిలకి అయితే ఎక్సలెంట్గా అయితే సరిపోతాయి. మంచి కలర్ కాంబినేషన్స్తో అయితే ఈ డ్రెస్ చాలా అంటే చాలా క్లాస్గా ఉన్నాయి. మరియు ఫ్యాబ్రిక్ మీకు కంఫర్టబుల్గా అయితే ఉంటుంది, పిల్లలు వేసుకున్న కంఫర్టబుల్గా అయితే ఉంటుంది. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్కి ఇంత మంచి dress collection అయితే పెట్టేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ చూపిస్తున్న ఈ డ్రెస్సెస్ నేను లాస్ట్ వీడియోలో పెట్టిన డ్రెస్సెసే అండి. ఎందుకు ఎంక్వైరీస్ వస్తున్నాయి, అందుకనే అందరికీ ఫొటోస్ పెట్టలేక నేను ఒక వీడియోలో అయితే పెట్టేస్తున్నాను. ఇది వచ్చేసి మీకు సిక్స్ ఇయర్స్ అబ్బాయికి అయితే ఈ ఎల్లో కలర్ డ్రెస్ అయితే సరిపోతుంది. ఇది మీరు డైలీ వేర్ గాను, నైట్ వేర్ గాను లేదా జర్నీస్కి అయితే యూస్ చేయొచ్చండి. క్లాత్ వైజ్గా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. ఓన్లీ టూ ట్వంటీ రూపీస్ అండి. ఇంత మంచి పెద్ద size dress only two twenty రూపీస్కే పెట్టేశాను. అస్సలు మిస్ చేసుకోకండి. చాలామంది అయితే ఈ డ్రెస్సెస్ని అయితే తీసుకున్నారు, గుడ్ రివ్యూ కూడా ఇచ్చారు. క్వాలిటీ వైజ్ కానీ మీకు క్లాత్ వైజ్ కానీ ఎక్సలెంట్గా అయితే ఉంది. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీ సపోర్ట్ని అయితే మన ఛానల్కి అయితే ఇవ్వండి. మీరు చేయాల్సిందల్లా ఒక లైక్ ఇవ్వడం, మరొకరికి ఈ వీడియోని అయితే షేర్ చేయడం అండి. అలాగే ఈరోజు ఈ కలెక్షన్ ఏ విధంగా ఉంది అనేది ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి. నేను గివ్ అవేస్ కండక్ట్ చేయాలంటే నాకు కనీసం ఒక ఫిఫ్టీ కామెంట్స్ అయినా రావాలండి. నేను గివ్ అవే పెట్టిన సారల్లా ఒక ఫైవ్ టు టెన్ కామెంట్స్ కూడా వస్తున్నాయి అంతే, అంతకు మించి రావటం లేదు. ఆ కొద్ది కామెంట్స్కి నేను గివ్ అవే అయితే ఇవ్వటం కుదరదండి. అండ్ కనుక మన ఛానల్ని ఫాలో అయ్యే ప్రతి ఒక్కరూ ప్లీజ్ మీ కామెంట్ అయితే పెట్టండి. మన ఛానల్లో వీడియోస్ ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా మన కలెక్షన్ ఏ విధంగా ఉంది అనేది నాకు ఒక ఐడియా అనేది వస్తుంది. నేను ఎటువంటి వీడియోస్ మీ మీకు పెట్టాలి అనేది. ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కామెంట్స్ ద్వారా కానీ లేదా వాట్సాప్ ద్వారా కానీ మాకైతే మెసేజ్ అయితే ఇవ్వచ్చండి. నెక్స్ట్ ఇక్కడ చూపిస్తున్న ఈ డ్రెస్ వచ్చేసి ఫుల్ స్లీవ్స్తో అయితే ఉంటుంది, ప్లస్ ప్యాంట్ వచ్చేస్తుంది మీకు. ఇది వచ్చేసి టూ ఇయర్స్ నుండి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అబ్బాయిలకైతే తీసుకోండి. దీని మీద ఎల్ సైజ్ అని ఉంది. నాకు స్క్రీన్ షాట్ పంపేవారు ఈ విధంగా ఎల్ సైజ్ మాకు ఈ డ్రెస్సెస్ కావాలి అనేసి పెట్టండి, ఎందుకంటే ఇందులో సైజెస్ ప్రకారం అయితే వచ్చేసాయి. నెక్స్ట్ ఇందులోనే కలర్స్ అండి, సేమ్ కలర్ మీకు కనకాంబరం కలర్తో అయితే ఈ ఎల్ సైజ్ అంటే టూ ఇయర్స్ నుండి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అబ్బాయిలకి వచ్చేస్తుంది. టూ ట్వంటీ రూపీస్ అండి. ఇంత మంచి డ్రెస్సెస్ వచ్చేసి ఓన్లీ టూ ట్వంటీ రూపీస్కే మీకు డైలీ పర్పస్ కానీ జర్నీస్కి కానీ నైట్ వేర్ కానీ ఎక్సలెంట్గా అయితే ఉంటుంది క్వాలిటీ వైజ్. నెక్స్ట్ ఇందులోనే two years two and half years అబ్బాయికి లైట్ బ్లూ కలరు మంచి క్లాస్ లుక్ లుక్ని అయితే ఇచ్చేస్తుంది ఈ డ్రెస్సెస్ వచ్చేసి మీకు. నెక్స్ట్ వచ్చేసి వన్ ఇయర్ అబ్బాయికి అయితే తీసుకోండి. వన్ ఇయర్ పిల్లలు చిన్నగా ఉన్నారనుకోండి, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే ఎక్సలెంట్గా అయితే సరిపోతుంది. పిల్లలు బొద్దుగా ఉంటే వన్ ఇయర్కి అయితే తీసుకోండి. ఎం సైజ్ అని ఉంటుంది దీని మీద. ఇది కూడా మీకు only two hundred two two twenty rupees అండి. టూ ట్వంటీ రూపీస్కే ఇంత మంచి డ్రెస్ అయితే పెడుతున్నాను, ఒకసారి కొనండి. సారీ, టూ హండ్రెడ్ రూపీసే అండి ఎం సైజు. ఒకసారి కొనండి, కొని మా క్వాలిటీ ఏ విధంగా ఉంది అనేది ఒకసారి అయితే చూడండి. ఇందులో కలర్స్ అయితే చూపిస్తున్నాను. ఎల్లో కలర్ స్క్రీన్ షాట్ ఈ విధంగా తీసుకొని మా వాట్సాప్ నెంబర్ టైటిల్లో లేదా డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది, అందుకైతే పంపండి. మీకు ఏదైనా కలెక్షన్ కావాలనుకుంటే మన కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. ఇది కూడా మీకు మంచి కలర్ కాంబినేషన్స్తో అయితే వచ్చేసింది. ఇవన్నీ వచ్చేసి వన్ ఇయర్ అబ్బాయికి అయితే ఎక్సలెంట్గా అయితే సరిపోతాయి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్ అడిషనల్గా అయితే ఉంటుంది. నెక్స్ట్ అండి, ఇది నెక్స్ట్ సైజు ఎక్సెల్ అని ఉంటుంది. దీని మీద వచ్చేసి ఇది వచ్చేసి మీరు త్రీ ఇయర్స్ అబ్బాయికి అయితే తీసుకోవచ్చు. టూ ట్వంటీ రూపీస్ ప్యాంటు మరియు ఫుల్ స్లీవ్స్తో అయితే వచ్చేస్తుంది. నాకు వాట్సాప్కు ఈ కలెక్షన్ గురించి ఎంక్వైరీస్ వచ్చిన వారు ప్లీజ్ ఈ కలెక్షన్ అయితే ఉందండి. ఇందులో నుంచి మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్కి అయితే పెట్టేయండి. నెక్స్ట్ అండి, ఇది fresh stock T shirt with lycra pant అయితే వచ్చేస్తుంది. Quality wise heavy quality, three years అబ్బాయికి అయితే ఎక్సలెంట్గా అయితే సరిపోతుంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. హెవీ క్వాలిటీతో అయితే ఈ టీషర్ట్ అయితే ఉంటుంది. ఈ క్లాత్ వచ్చేసి హెవీ క్లాత్ అండి, బ్రాండెడ్ క్లాత్. మీకు సూపర్గా అయితే ఉంటుంది. మీకు చాలా స్మూత్గా పిల్లలకు కంఫర్టబుల్గా అయితే ఉంటుంది. Only three fifty rupees plus shipping fifty rupees అడిషనల్గా అయితే ఉంటుంది. టూ డ్రెస్సెస్ తీసుకుంటే సిక్స్టీ రూపీస్ పెడుతుంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ లైట్ కనకాంబరం కలర్ వచ్చేసి మీకు టూ ఇయర్స్ అబ్బాయికి అయితే సరిపోతుంది. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకొని నేను ఏజ్ ఏదైతే మెన్షన్ చేశానో ఆ స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టండి. నేను ఏదైతే ఏజ్ చూపిస్తున్నానో అదే ఏజ్కి అయితే ఉంటాయండి. మళ్ళీ మీరు డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్కి ఈ మోడల్ చూపిస్తే ఉండవండి. నెక్స్ట్ ఇది వచ్చేసి black colour, twenty two size అని వస్తుంది. టూ అండ్ హాఫ్ ఇయర్స్ అబ్బాయికి అయితే సరిపోతుంది. త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. స్క్రీన్ మీద ఏజ్ మరియు సైజ్తో సహా నాకు ఫోటో అయితే పెట్టండి వాట్సాప్కి. మంచి కలెక్షన్ అయితే మిస్ చేసుకోకండి. ఎక్సలెంట్గా అయితే మీకు క్వాలిటీ వైజ్ ఎటువంటి డౌట్ అనేది ఉండదు. కేవలం మీరు చేయాల్సిందల్లా మీ పిల్లల పర్ఫెక్ట్ సైజుని మాకు పంపడం మాత్రమే. ఎందుకంటే రిటర్న్ ఎక్స్చేంజెస్ ఉండవు కనుక అదొక్కటి గుర్తు అయితే పెట్టుకోండి. టూ ఇంచెస్ ఎక్కువగానే అడగండి కానీ తక్కువగా అయితే అడగదండి.
ఇక్కడ కనిపిస్తున్న ఈ క్రీమ్ కలర్ వచ్చేసి మీకు ఫోర్ ఇయర్స్ అబ్బాయికి అయితే సరిపోతుంది. ఈ కలెక్షన్ వచ్చేసి టూ త్రీ ఫోర్ ఇయర్స్ అబ్బాయిలకైతే ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. మంచి క్లాస్ లుక్ని అయితే ఇస్తుంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇవన్నీ వచ్చేసి బ్రాండెడ్ కలెక్షన్ అండి. నెక్స్ట్ వచ్చేసి మీకు కొద్దిగా నైటీ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. మన దగ్గర స్టాక్ అయితే కొద్దిగా అయితే ఉంది. దాన్ని కూడా నేను బెస్ట్ రీజనబుల్ ప్రైస్లో అయితే పెట్టేశాను. ఎవరికైనా కావాలి అనుకుంటే తీసేసుకోండి. మంచి కా ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. వన్ పల పర్సెంట్ కూడా మీకు ఎటువంటి సిల్క్ అయితే మిక్స్ అయ్యి ఉండదు. ఇవన్నీ డబుల్ ఎక్స్ఎల్ సైజ్కి అయితే వస్తాయి, అంటే ఫ్రీ సైజ్ అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే మీరు ఎల్ సైజ్, ఎక్స్ఎల్ సైజ్ ఉన్నవారు కూడా దీన్ని అడ్జస్ట్మెంట్ అయితే
చేసుకోండి, స్టిచ్చింగ్ చేసుకోండి. ఇవన్నీ వన్ ఎయిటీ రూపీస్కే అయితే పెట్టేస్తున్నాను. Pure cotton double X L nighties. మీకు యాజ్ it is ఇక్కడ ఏ కలర్ అయితే పడుతుందో సేమ్ అదే కలరే అండి. Only one eighty rupees double X L size pure cotton nighties. ఇవన్నీ వచ్చేసి మీకు ఫ్రంట్ సైడ్ జిప్ అయితే వచ్చేస్తుంది. స్టార్ నెక్తో వచ్చేసి జిప్ అయితే వచ్చేస్తుంది. ఇవి వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అమ్మిన నైటీస్ అండి. క్లియరెన్స్ సేల్లో వన్ ఎయిటీ రూపీస్కి అయితే పెట్టేస్తున్నాను. త్రీ మీటర్స్ అబోవ్ క్లాత్ ఉంటుంది, చాలా ఫ్రీగా అయితే ఉంటుంది నైటీ. మీరు ఎల్ ఎక్స్ఎల్ వారు కూడా స్టిచ్ చేసుకొని ఫిట్టింగ్ అయితే చేసుకోవచ్చు. ప్యూర్ కాటన్ అండి. యాజ్ it is colours అయితే పడుతున్నాయి మీకు. Coffee colour, next dark pink colour, star neck అయితే వచ్చేస్తుంది. మీకు బాడీ డిజైన్ అయితే ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. నెక్ దగ్గర ఈ విధంగా అయితే వచ్చేస్తుంది డిజైన్. నెక్స్ట్ ఈ కలర్ కూడా ఎక్సలెంట్గా అయితే ఉంది. బ్లూ కలర్ అండి. బ్లూ కలర్ అంటే వంకాయ పూత కలర్ అంటారు కదా, ఆ కలర్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ కూడా చాలా సూపర్గా అయితే ఉంది. బ్లాక్ మరియు గ్రే కలర్ మీద అయితే సిమెంట్ కలర్ మీద అయితే కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉంది. ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్ అండి. ఇప్పుడు వన్ ఎయిటీ రూపీస్కి నైటీలు అంటే కష్టమే. టూ ఫిఫ్టీ రూపీస్ అమ్మే నైటీస్ ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్కే పెట్టేస్తున్నాను. అది కూడా ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్. ఒకసారి కొనండి, కొని క్వాలిటీ ఏ విధంగా ఉంది అనేది చూడండి. ఈ క్లి ఈ నైటీస్ క్లియర్ అయితే నెక్స్ట్ మరి కొత్త స్టాక్ అయితే నేను నైటీస్లో అయితే తెచ్చేస్తాను. ఇక్కడ చూపిస్తున్న ఈ ఈ నైటీ వచ్చేసి మీకు టూ థర్టీ రూపీస్ అయితే పడుతుంది. ఇది క్వాలిటీ వైజ్ కాస్త ఇది వన్ ఎయిటీ నైటీ కన్నా ఎక్కువగా ఉంటుంది. క్వాలిటీ వైజ్ రేట్ కూడా ఉంటుందండి. అందుకనే టూ థర్టీ రూపీస్ అయితే పడుతుంది. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఫ్యాన్సీ నైటీస్ అండి. టూ బటన్స్ అయితే ఉంటాయి. క్లాత్ వైజ్ కూడా heavy cloth, cotton, pure cotton. ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. మన ఛానల్లో నైటీ కలెక్షన్కు కూడా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. రెడ్ కలర్ మీద గోల్డ్ కలర్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. Fancy nighty two fifty rupees అండి. ఇది కూడా ఫ్యాన్సీ నైటీ ఇంక్ బ్లూ కలర్తో అయితే ఉంటుంది. టూ ఫిఫ్టీ రూపీస్ అండి. కాస్త క్వాలిటీ వైజ్ హెవీ క్వాలిటీ, అందుకని మీకు కాస్ట్ కూడా మారింది. కానీ మొత్తం వచ్చేసి మీకు ప్యూర్ కాటన్ మీదనే ఉంటాయి. క్వాలిటీ వైజ్ కూడా హెవీగా అయితే ఉంటాయి. ఈ ఫ్యాన్సీ నైటీస్ అన్నీ మీకు టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పడతాయి. టూ బటన్స్తో అయితే ఈ నైటీస్ అయితే వచ్చేస్తాయి. ఈ కలెక్షన్ ఇటు వరకు అయితే స్టాప్ అయితే చేసిస్తున్నాను. మన ఛానల్ని ఈ ఈ కలెక్షన్ ఏ విధంగా ఉంది అనేది ఒక లైక్ ఇవ్వండి, ఒక కామెంట్ పెట్టండి. మరి మీ ఫ్రెండ్ సర్కిల్లో, మీ రిలేటివ్స్లో మన ఛానల్ని అయితే సజెస్ట్ అయితే చేయండి. Kids collection full of stock అయితే ఉంది. మీరు పెట్టే కామెంట్ ద్వారా నెక్స్ట్ నేను ఏ వీడియో పెట్టాలి అనేది నాకైతే అర్థమవుతుందండి. ఒక సజెషన్ అయితే ఇవ్వండి నెక్స్ట్ ఏ వీడియో కావాలని. Thank you very much.